ఇన్స్టెంట్గా 10 నిమిషాలు కూడా టైం పట్టదండి. ఇలా మ్యాగీ ఇడ్లీలు అయితే చేయండి. ఒక్కొక్కరు ఒకలాగా పిలుస్తుంటారు కదా, సూపర్ టేస్టీగా ఉంటాయి. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. మరి ఎలా ఏంటి ఈ ప్రాసెస్ అనేది మీరు చూస్తే అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఈ రోజు వచ్చేసి చాలా అంటే చాలా ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే చేయబోతున్నాను. త్వరగా అయిపోతుంది, అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. పిల్లలు పెద్దలు ఇష్టంగా తినే బ్రేక్ఫాస్ట్ అనమాట. అది ఏంటి ఎలా అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. బియ్యం పిండితో అయితే చేయబోతున్నాను. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి.
ఇంకా మనం ఇన్స్టెంట్గా 10 నిమిషాలు కూడా పట్టదండి ఈ రెసిపీ వచ్చేసి. ఇంకా ఫస్ట్ అయితే వాటర్ అయితే వేసేసుకుందాం మనము. వాటర్ వచ్చేసి మనకి నీళ్ళు అనేటివి బాగా మరగాలి. వాటర్ వచ్చేసి ఇంకా అది మీరు తీసుకునే దాన్ని బట్టి తెలుస్తుంది కదా, అప్పుడే అంతైతే వేసుకోండి. వాటరు వేసుకొని గ్యాస్ అయితే వెలిగించేసుకోవాలి. వాటర్ వచ్చేసి బాగా మరగాలన్నమాట. మనకి పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తింటారనమాట. పిల్లలు ఇంకా నూడిల్స్ మ్యాగీ అనుకొని తినేస్తారనమాట. ఇక్కడైతే ఇంకా నేను నిన్నైతే వాటర్ వేసాను కదా, నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకే మన రుచికి సరిపడినంత సాల్ట్, వేసుకోవాలి ఇందులోకే. కొంచెం నూనె కానీ నెయ్యి కానీ మీ ఇష్టం, అది మీ ఆప్షన్, ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేసాను. ఇలా వేసుకొని మా నీళ్ళు వచ్చేసి బాగా మరగాలి. ఇప్పుడు ఇవి చూసారు కదండి, ఇలా వాటర్ అయితే మరుగుతున్నాయి కదా. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు బియ్యం పిండి అయితే వేసుకుందాము. పిండి అయితే తీసుకోవాలి చూడండి, ఓన్లీ బియ్యం పిండి అనమాట. బియ్యం పిండి అయితే నేను 1.5 కప్ అయితే తీసుకున్నాను చూడండి. మీరు ఎంత కావాలనుకుంటే అంత అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్నాం కదా, వాటర్ అయితే మరిగించి పెట్టుకున్నాం కదా, అవైతే వేసుకోవాలి. ఈజీ బ్రేక్ఫాస్ట్ ఇది వచ్చేసి మనం తొందరగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. పిల్లలకి ఇడ్లీలు ఇలా చేసి ఇవ్వండి. ఇప్పుడు వాటర్ అయితే చూసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇలా చూసుకొని వేసుకుంటూ కలుపుకోవాలి చూడండి. ఇలా ప్రెస్ చేస్తూ కొంచెం కలుపుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువ పెట్టుకున్నా ఏం కాదు, మనం చూసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇలా చూసుకొని వేసుకుంటూ బాగా కలుపుకోవాలి చూడండి. ఎలా అంటే మన చపాతీ పిండి మనం తడుపుకుంటాం చూడు, అలా రావాలన్నమాట. ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి చూడండి.
మీ దగ్గర మ్యాషర్ ఉంటే ఇట్లా దాంతో కూడా ఒత్తుకున్న ఇలా బాగా అనుకుంటూ, కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి గరిటె తర్వాత చల్లగా అయిన తర్వాత చేత్తో అనుకున్నా సరిపోతుంది. పిండి అయితే ఇలా ఉండాలి చూడండి, కరెక్ట్ సరిపోయింది. ఇంకా చేత్తో చల్లగా అయిన తర్వాత కొంచెం చేత్తో అనుకుంటే కరెక్ట్ సెట్ అవుతుంది. పిండి వచ్చేసి ఈ విధంగా ఉండాలి చూడండి మనకి. ఇంకా కొంచెం చల్లారాలన్నమాట చేత్తో అనుకోవాలంటే మనము, వేడిగా ఉంది. ఇలా చేత్తో కూడా బాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలా సాఫ్ట్గా రావాలి పిండి వచ్చేసి, మనకు ఉంటలు అనేది లేకుండా. ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసుకోవాలి. ప్లేట్ తీసుకున్న తర్వాత ఇలా కొంచెం ఆయిల్ అనేది, నెయ్యి కానీ మీ ఇష్టం ఏదైనా కానీ ఇలా అప్లై చేసేసుకోవాలి చూడండి. ఇంకా మీరు ఎన్నైతే వేసుకోవాలనుకున్నారో అన్ని ప్లేట్లకైతే వేసుకోవచ్చు. అలా ఆయిల్ అప్లై చేసుకున్నాక ఇలాంటి బొక్కలు అయితే తీసుకోవాలి అండి. ఇలా బొక్కలు తీసుకొని మనం దీంట్లో అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి కూడా కొంచెం ఆయిల్ అయితే ఇలా అప్లై చేసేసుకోవాలి చూడండి. ఫస్ట్ ఒకటే ఇలా అప్లై చేసుకున్నాక కదా ఈ పిండిని అయితే తీసుకొని ఇలా దీంట్లో అయితే పెట్టుకోవాలి చూడండి. ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ అనమాట, తొందరగా అయిపోతుంది. ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్లలోకి అయితే వేసుకోవాలి. ఇలా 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 మనకి ఎంత అయితే వేసుకోవాలో అంత వేసుకోవాలి అండి. మన గుంతలు ఎంత ఉంటాయో అంత. లేదంటే కొంతమంది ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా, దాంట్లో అయినా వేసుకోవచ్చు. చాలా ఈజీ బ్రేక్ఫాస్ట్, పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారనమాట ఇలా అయితే. ఇలాగే ఇంకా అన్నీ మనం ఎన్నైతే తీసుకున్నామో అన్నీ కూడా వేసేసుకుందాం. ఇట్లా మీకు ఎన్నైతే అన్నీ వేసుకొని ఇప్పుడు ఇందులోకి అయితే మనం ఇడ్లీ పాత్ర అయితే తీసుకొని వాటర్ అయితే వేసుకోవాలి. సేమ్ మన ఇడ్లీ ఎలా ఉడికించుకుంటామో అలా అయితే చేసుకోవాలి. ఇందులోకి వచ్చేసి సాంబార్ కానీ చట్నీ కానీ మీ ఇష్టం ఏదైనా తినచ్చు, ఏదైనా బాగుంటుంది. కొంతమంది కొబ్బరి పాలలో, మన తమిళ వాళ్ళు అయితే కేరళ వాళ్ళు కొబ్బరి పాలలో ముంచుకొని తింటారు అనమాట, నంచుకొని ముంచుకొని అంటున్నాను. తీసుకున్న వాటిని ఇంకా ఇలా అయితే పెట్టేసుకోవాలండి. మన స్టాండ్కి అయితే ఇలా పెట్టేసుకొని మన హోల్ ఉండేది ఇటు సైడ్ పెట్టుకోవాలి. ఇలా అన్నీ కూడా ఇలా పెట్టేసుకోవాలి. వేసుకోవాలి అండి. స్టాండ్ అయితే పెట్టేయాలి వాటర్ వేసుకునే దాంట్లోకి.
ఇప్పుడు ఒక 15 నిమిషాలు వచ్చేసి ఉడకాలన్నమాట. ఒక 6 నిమిషాలేమో పెద్దగా పెట్టుకోండి, తర్వాత మీడియంగా పెట్టుకోండి, కొంచెం తగ్గించుకోండి. ఇప్పుడు తర్వాత 15 నిమిషాల తర్వాత అయితే చూద్దాము ఎలా ఉన్నాయి ఏంటి. ఈ లోపు అయితే చట్నీ చేసుకుందాం. ఇంకా మనము అది ఉడికే లోపు, ఇంకా అవి ఉడికే లోపు అయితే చట్నీ చేసేసుకుందాం. అదే అని కాదండి, చట్నీ కానీ ఏ సాంబార్ కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి అయితే వేయించుకుందాం. ఫస్ట్ నేనైతే పచ్చి కొబ్బరి చట్నీ అయితే చేయబోతున్నాను అనమాట. పచ్చి కొబ్బరి పల్లీల చట్నీ అయితే మీ ఇష్టం ఏదైనా చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మగ్గించుకోవాలి మిరపకాయలు వచ్చేసి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత చింతపండు అయితే వేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, మామూలు బ్రేక్ఫాస్ట్ ఇష్టంగా అయితే తింటారనమాట పిల్లలు పెద్దలు. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ అయితే పచ్చి కొబ్బరి బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను చూడండి, కడిగి పెట్టేసుకున్నాను. మిక్సీ జార్లోకి వేసుకొని ఫస్ట్ దీన్ని అయితే మిక్సీ పట్టుకుందాము. ఇలా కొబ్బరి మిక్సీ పట్టుకున్నాక వేయించి పెట్టుకున్న పల్లీలు, ఇప్పుడు పచ్చిమిర్చి చింతపండు కూడా వేసుకొని సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు మన రుచికి సరిపడినంత సాల్ట్, నీళ్ళు, ఇలా మిక్సీ అయితే పట్టుకున్న చట్నీ మిక్సీ జార్లోకి ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి అండి. కొన్ని వాటర్ అయితే వేసుకుందాం, గట్టిగా ఉంది కదా. కొన్ని వాటర్ వేసుకొని అయితే కలిపేసుకున్నాను అండి. ఇక్కడ తిరువాత కూడా పెట్టేసుకుంటున్నాను చట్నీకి అయితే. తిరువాత పెట్టేసుకుంటే చట్నీ అనేది మనకి రెడీ అయిపోతుంది. చూసారు కదా, చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఇడ్లీలు కూడా రెడీ అయిపోతున్నాయి. ఇడ్లీలు అయిన తర్వాత చూద్దాము. ఇంకా కొంచెం టైం అయితే ఉంది, ఇంకా 5 మినిట్స్ అయితే ఉంది. అయిపోయిన తర్వాత చూద్దాం.
ఇప్పుడు 15 నిమిషాల తర్వాత ఆఫ్ చేసిన తర్వాత వెంటనే తీయకండి, ఒక 3 నిమిషాలు అలాగే వదిలేయండి. ఎందుకంటే వెంటనే తీస్తే రావు సరిగా. ఇప్పుడు నేను కొద్దిసేపు అలాగే వదిలేసాను అనమాట. ఇప్పుడు చూద్దాము.
ఇంక ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దామండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటాయి అనమాట మనకు వచ్చేసి. ఇప్పుడైతే చూద్దాం మనము ఇంకా తీసి.
ఇప్పుడు మనం తీసేసుకుందాం వీటిని. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. ఇలా తీసుకున్న వాటిని హాట్ బాక్స్లోనైనా పెట్టుకోవచ్చు, లేదంటే అలాగే పెట్టుకొని తినేసేయచ్చు. ఇంకా ఇలా జాగ్రత్తగా అయితే తీసేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది చూడండి, ఇడ్లీ లాగా ఎంత బాగా వచ్చినాయో చూడండి. అన్నీ ఇలాగే తీసేసుకుందాం. ఇంకా ఈ హాట్ బాక్స్లో పెట్టుకుంటే వేడిగా ఉంటాయి అన్నమాట. వేడివి తింటే చాలా బాగుంటుంది. మీ ఇష్టం ఏదైనా చేసుకోవచ్చు అన్నది కదా. కొంతమంది కొబ్బరి పాలతో తింటారు అనమాట. ఇప్పుడైతే టేస్ట్ అయితే చూస్తామండి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో, ఇడ్లీలాగా పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదండి ఎంత బాగా వచ్చాయో, మన ఇడ్లీలాగా చాలా బాగుంటాయి చూడండి, పర్ఫెక్ట్గా ఉడికాయన్నమాట. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. చేసుకున్నాం కదా చట్నీలోకి అయితే చూద్దామండి.
చాలా అంటే చాలా, చాలా అంటే చాలా బాగున్నాయండి. ఒక్కసారి ఇన్స్టెంట్గా బియ్యం పిండితో ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు అనమాట. 10 మినిట్స్ కూడా టైం అయితే పట్టదు. ఏమంటే ఇవి ఉడకడానికి అయితే టైం పడుతుంది కదా, 15 నిమిషాలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నేను చేసిన ఇడ్లీలు ఎలా ఉన్నాయో, మ్యాగీ ఇడ్లీలు ఒక్కొక్కరు ఒక పేరు పెట్టుకుంటారు కదా, ఎలా ఉన్నాయో చూసి కామెంట్ పెట్టండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.